అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మందమర్రి రజక సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం సంఘ మహిళా సభ్యులను శాలువలతో ఘనంగా సత్కరించారు. తదనంతరం ప్రపంచంలోని స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పైరాల రాములు, జిల్లా సహాయ కార్యదర్శి పైతరి ఓదెలు, వర్కింగ్ ప్రెసిడెంట్ సంగపు హనుమంతు, మందమర్రి పట్టణ అధ్యక్షులు గంగరాజుల రామచందర్, జిల్లా కమిటీ సభ్యురాలు తోటపల్లి కళావతి, సభ్యులు కవిత, లావణ్య, ఎల్లమ్మ తన పాల్గొన్నారు.
జై రజక. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. జై రజక, జై రజక. మహిళా దినోత్సవ సభకు వచ్చినటువంటి మహిళలకు మా సభ ఒక తరపున వాళ్ళకు thanks చెప్తూ, ఈ మహిళా దినోత్సవం ఇటువంటి ఎన్నో జరుపుకోవాలని, మహిళలకు చట్టభద్రత లేకుండా పోతుంది. ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా మహిళలకు చట్టభద్రత లేదు. చట్టబద్ధత కల్పించినప్పుడే మహిళా దినోత్సవానికి ఒక వాల్యూ అనేది ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. గత కేసీఆర్ ప్రభుత్వంలో కూడా రాష్ట్రానికి మహిళలకు చట్టబద్ధత లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పరిపాలనలో కూడా చట్టబద్ధత లేదు. ఈ చట్టబద్ధత కొనసాగిస్తూ అన్ని కుల సంఘాల హక్కుల మీద మహిళలకు చట్టబద్ధత నెలకొల్పాలి. మహిళలకు పూర్తిగా దిగజారిపో ఏర్పడ్డది. ఏ రాష్ట్రం వచ్చినా ఇతర రాష్ట్రాలలో కూడా మహిళలకు చట్టబద్ధత లేకుండా పోయింది. ఎన్నో మహిళలు బలిైపోయారు, మా చాకల వాళ్ళు బలైపోయినారు, ఇతర సంఘాలు బలైపోయారు. అన్ని కులాలకు మహిళా చట్ట హక్కులు తీసుకురావాలని చెప్పి చట్టం ఒక ముఖ్యమంత్రి గౌరవంగా కోరుతున్నాం.
రోజు మందమర్రి పట్టణ కేంద్రంలో తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రజక మహిళలు ఈరోజు ఐలమ్మ ఫోటో ఇక్కడ పెట్టుకొని ఆమె ఆశయాలను, ఆమె చేసిన సేవలను, ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మండల పట్టణ కేంద్రంలో ఇక్కడ ఈరోజు రజక వృత్తిదారుల సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రజకులపై దాడులు, దౌర్జన్యాలు చాలా చోట్ల జరుగుతున్నాయి. దానికి అనుకూలంగా కొంచెం మన రజక వృత్తిదారులకు రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం. ఈ రాష్ట్ర ప్రజల, దేశ ప్రజలే కానీ మహిళా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.